Hi friends, welcome to my channel. ఇది ఫస్ట్ టైం ఫోర్ ఇయర్స్ నుంచి మా బాబు ఫస్ట్ టైం ఇది స్కూల్కి వెళ్ళే వ్లాగ్ అనమాట. ఇది మెమొరబుల్గా బా పెట్టుకుంటే బాగుంటుందని పెట్ వ్లాగ్ చేస్తున్నాను. ఒకవేళ ఏదైనా మిస్టేక్స్ ఉంటే I'm really sorry. మా బాబుని అందరు బ్లెస్ చేయండి బాగా చదువుకోవాలని. స్కూల్లో అన్ని books, belt and school dress అన్నీ వాళ్ళే ఇస్తారు. బ్యాగు మిగతా మిగతాయి మనం కొనుక్కోవాలన్నమాట. మార్నింగ్ రొటీన్ ఏంటంటే మా బాబుకి బాదం, జీడిపప్పు ఇవల్ల నానబెట్టి, వాల్నట్ ఇవన్నీ నానబెట్టి ఇచ్చాను అనమాట. తినేసారు. తినేసిన తర్వాత ఇంకొంచెం సేపటికి ఒక బాయిల్డ్ ఎగ్ ఇచ్చాను. అలాగే వెళ్ళేటప్పుడు కొంచెం మిల్క్ కూడా ఇచ్చాను అనమాట. ఇంకా అంటే ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఎవరికైనా కూడా పేరెంట్స్ అన్నాక పిల్లలు ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తుంటే అదో రకమైన బాధ, అదో రకమైన ఆనందం. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ టైం స్కూల్కి వెళ్తురు అంటే వాడు ఫోర్ ఇయర్స్ నుంచి వాడు నాతోనే ఉన్నాడు అనమాట. ఫోర్ ఇయర్స్ నుంచి నా కష్టాల్లో, నా సుఖాల్లో నాతో ఎవరు ఎంత స్పెండ్ చేయలేదు. వాడికి నా కోపము, నా ప్రేమ వాడికి అన్నీ తెలుసు అనమాట. వాడు ఈరోజు స్కూల్కి వెళ్తుందంటే కొద్దిగా ఎమోషనల్గా అనిపించింది అనమాట. కానీ బై the way వాడు లైఫ్లో మంచిగా సెటిల్ అవ్వాలి, మంచి లైఫ్ బాగుండాలి వాడిది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఒక తల్లిలా. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మొక్కజొన్న ఉడకబెట్టి పెట్టేశాను. ఇంకా అలాగే ఎగ్ రోల్ చెప్పాను కదా, ఎగ్ రోలు చపాతీ చపాతీ పైన ఎగ్ వేసి రోల్ చేసి పీసెస్ పీసెస్గా కట్ పెట్టి కట్ చేసి పెట్టాను. అలాగే పన్నీర్ పన్నీర్ బటా బఠానీ కర్రీ చేశాను. అది కూడా కొంచెం వరకు కలుపుకోవడానికి రాదు కదా ఫ్రెండ్స్, అందుకే కలిపి పెట్టేశాను. ఇంకా బాక్స్ అయితే రెడీ. ఇంకా స్కూల్కి వెళ్ళాడు. లిటరలీ ఫ్రెండ్స్, మీరు చెప్తే నమ్మరు, నేను లిటరలీ నాకు అంత చాలా బాధ వేసింది వాడు స్కూల్కి వెళ్తుంటే. వాడు వాళ్ళ స్కూల్ డ్రెస్లో చూడండి ఎలా ఉన్నాడో. మళ్ళీ వచ్చేసాడు, రిటర్న్ వచ్చేసినప్పుడు నా సంతోషం అంత కాదు. రిటర్న్ వచ్చేసాడు, ఫుల్ ఫుల్ హ్యాపీగా ఉన్నాడు స్కూల్లో. ఇంకా ఇంటికి వచ్చాక వాళ్ళ డాడీ చదివించాడు. అలా మేము డిమార్ట్కి వెళ్ళి కొద్దిగా ఫ్రీ ఏదైనా తెచ్చుకుందాం అనేసి లేచుకొని వెళ్ళి బాక్సెస్ కొనుక్కొని కొన్ని సరుకులు తెచ్చుకునేది ఉండే, అవన్నీ తెచ్చేసుకొని అన్నిట్లో పోసేసుకున్నాను అనమాట. ఇంకా ఇలా పోసుకున్నాను పోసుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ ఇది, ఈరోజు వ్లాగ్ ఇదే. ఇంకా మా బాబు ఇలా స్కూల్కి వెళ్ళాడు. I'm really చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. మీరందరూ వాడిని బ్లెస్ చేయండి బాగా చదువుకోవాలని. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.